హాయ్ అండి, ఈరోజు mushroom కర్రీ చేసేద్దాం చూడండి. ముందుగా మష్రూమ్ని మార్కెట్ నుంచి తెచ్చుకొని ఇలా వాటికి ఫుల్గా బురద ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం సేపు ఒక పది నిమిషాలు వాటర్లో వేసి నానబెట్టిన తర్వాత ఇలా మట్టిని అలా గట్టి అలా కొంచెం అలా నీట్గా కడుక్కుంటూ అలా కొంచెం నీరు మొత్తం వడకట్టేలాగా అవన్నీ కడుక్కోండి. ఇది న్యాచురల్గా వచ్చే mushroom కదా, ఇది భూమిలోంచి వాటంతట అవే వస్తాయి. ఇలా వర్షాల టైంలో, దసరా టైంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. మాకైతే ఇక్కడ దొరకవండి, ఇక్కడ మార్కెట్లోంచి రైతులు తెచ్చి అమ్ముతారు. ప్యాకెట్ రెండు వందలు మూడు వందలు అమ్ముతారు. దొరికితే అందరూ ఇలా ట్రై చేసి చూడండి. పల్లెటూరుల్లో పంట పొలాలు బాగా ఉన్న ప్లేసుల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. mushroom అనేది కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా నీట్గా అలా తెల్లగా వచ్చేంత వరకు మనం కడిగి పెట్టుకోవాలి. అప్పుడు వాటర్ అంతా ఇలాంటి జాలీలు గిన్నె ఉంటే ఇందులో వేసుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఇవి కొంచెం సిజర్తో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. మనం ఎలా తింటామో అలాగా కట్ చేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కలిపి అదే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పాన్ అయితే పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. మనకి ఈ కర్రీకి సంబంధించి మనం ఎంత మనం ఆయిల్ వేసుకుంటామో మనకి నచ్చినంత వేసుకుందాం. కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది కొంచెం ఎక్కువగా వేసుకుంటారు. ఆయిల్ మీరు ఎలా తినాలనుకుంటే అంత వేసుకోండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్ని బాగా కొంచెం వేగ వేగనిద్దాం. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేగుతున్నాయి కదండి. ఇవి వేగుతున్నప్పుడు పచ్చిమిర్చి అయితే వేసేద్దాం. ఈ పచ్చిమిర్చి కూడా వేస్తున్నప్పుడు అలా కొంచెం సేపు కలిపేసి mushroom చూడండి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కర్రీ అయితే సేమ్ ఒకప్పుడు మా అమ్మమ్మ, నాయనమ్మ, మా అమ్మ వాళ్ళు చేసే స్టైల్లో అయితేనే చేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒక స్పూను పసుపు వేసి అది కొంచెం బాగా అలా మగ్గుతుంటుంది కదండి, అలా కలుపుతూ ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడే మనం వేసుకుంటే mushroom కూడా కలర్ బాగా పడుతుంది. టమాటా వేసేసి కొంచెం కలిపేసుకొని నీట్గా అలా బాగా కలపాలండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంగా పెట్టాలి. కొంచెం ఓన్లీ ఉల్లిపాయలు టమాటాలు మగ్గడానికి లైట్గా ఉప్పు వేసుకొని కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉంచేద్దాం. ఇప్పుడు ఈ కర్రీ అయితే మాత్రం అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో మాత్రమే చేస్తున్నా అండి. ఇప్పుడైతే అన్ని పొడులు మసాలాలు అన్నీ వేసేసి అన్నీ కాకుండా ప్రతి కర్రీకి అలా ఎక్కువగా వేసుకోవడం మంచిది కాదండి. బాగా మగ్గింది కదా, ఇలా మగ్గిన తర్వాత కొంచెం బాగా కలపండి, అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అలా మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి.
అమ్మమ్మ వాళ్ళ స్టైల్లోనే చేస్తున్నా అండి. ఎక్కువగా అన్ని కర్రీస్లో మసాలాలు అన్నీ వేసి తినడం మంచిది కాదు. ఇప్పుడైతే చూడండి, అవి టమాటా ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, ఈ మష్రూమ్స్ అన్నీ అందులో వేసేసి బాగా ఇప్పుడు మొత్తం ఉల్లిపాయలు టమాటాకి బాగా మష్రూమ్ పట్టేలాగా అలా కలుపుదాము. అలా కలుపుతూ ఉండండి. బయట మసాలాలు అంత మంచివి కాదు కదండి. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత మనం ఇంట్లో మసాలా పిండి మనమే తయారు చేసుకుంటాం కదా, అలాంటి మసాలా అది వాడితే మంచిదేలండి ఆరోగ్యానికి. ఇప్పుడు కూరకు సంబంధించి మనం సరిపడగా ఉప్పు అయితే వెయ్యాలి. పచ్చి మసాలా కూడా వేసేసుకుంటున్నాము. అలా వేసుకొని బాగా కలపాలండి. అలా కలిపి బాగా మసాలా అంతా కూర అంతా బాగా కలిసేలాగా అలా కలుపుతూ ఉంటే పచ్చివాసన అనేది రాదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా బాగా కలపాలండి. కలిపి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ మధ్యలో అలా కలుపుతూ ఉండాలండి. నేను ఆల్రెడీ కలిపాను, మళ్ళీ ఇంక ప్రతిదీ వీడియో ఎందుకని నేను ఆల్రెడీ ఒకసారి కలిపాను, మళ్ళీ ఇంకొకసారి కలుపుతున్నాము. ఇలా వాటర్ అనేది మష్రూమ్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. అలాగే మష్రూమ్ మగ్గుతుంది కదా, అలా బాగా కలిపేసి ఇప్పుడు కొంచెం కారం కారం మనకి ఎంత తింటామో అంత కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది ఇలాంటి కర్రీస్కి. ఈ న్యాచురల్ మష్రూమ్ అనేది మా సైడు నాన్ వెజ్ లెక్క చూస్తారు. దీనికి ఒక కథ అయితే ఉంటుందండి. ఆ కథ కూడా నాకు పూర్తిగా తెలీదు, చెప్పుకుంటారు కానీ అది క్లారిటీగా నేను మా వాళ్ళు కనుక్కొని మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మీకు ఇది చెప్తాను. ఇదైతే చికెన్ ఉంటుంది కదండి, చికెన్ అంట. చికెన్ని పుట్టలో వేస్తే అలా ఏదో కథ అయితే ఉంటుంది. అందుకని ఈ మష్రూమ్ మనం వండుతుంటే చికెన్ లాగే స్మెల్ వచ్చి తినేటప్పుడు కూడా చికెన్ స్మెల్లే వస్తుంది, చికెన్ తిన్నంటే ఉంటుందట. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఇప్పుడు కారం వేసి బాగా కలుపుకున్నాం కదా, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీలాగా రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. అలా వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ మసాలా పొడి ఉంది కదండి, మసాలా పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. బిర్యానీ మసాలాతో కొంచెం రైసు, శనగపప్పు అవన్నీ వేసి ఇంట్లోనే తయారు చేసామండి. అది లాస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది అనగా మనం ఆ పౌడర్ అనేది వేసి కొంచెం బాగా కలిపితే అది గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా బాగుంటుంది రైస్లో కలుపుకొని తినడానికి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. కొంచెం మనం మూత పెట్టుకొని ఇంకొక ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా కలిపి చూస్తే దగ్గర పడిపోయింది. ఇంట్లో కొత్తిమీర లేదండి సమయానికి, కొత్తిమీర ఉండుంటే కొంచెం బాగుండేది కలర్ఫుల్గా. కొత్తిమీరతో వేసుకొని కొంచెం బాగా కలిపేశాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నంలో వేసుకొని తింటే బాగుంటుందండి. అలా చూడండి బాగా దగ్గరికి.